మహిళల సమస్యలు కర్తవ్యాలు అనే అంశంపై స్త్రీ విముక్తి సంఘటన ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీన ఒంగోలులోని వేమూరి కళ్యాణ మండపంలో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర రైతు కూలీ సంఘం కోశాధికారి ఎస్ లలిత్ కుమార్ తెలిపారు. ఒంగోలులోని నాగిరెడ్డి భవన్లో మహిళల సమస్యలపై నిర్వహించనున్న రాష్ట్ర సదస్సు కరపత్రాన్ని ఆవిష్కరించారు. మహిళలు రైతు కూలీలుగా, చిన్న సన్నకారు రైతులుగా, అసంఘటిత రంగ శ్రామికులుగా చాకిరీ చేస్తూ శ్రమ దోపిడీకి గురవుతున్నారని లలిత కుమారి ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో స్త్రీ విముక్తి సంఘటన నాయకురాలు సి విజయ, ఎం లక్ష్మి, శాంతకుమారి తదితరులు పాల్గొన్నారు.
రేపు 24 డిసెంబర్ 24వ తేదీ ఒంగోలులోని వేమూరి కళ్యాణ మండపంలో మహిళల సమస్యలు కర్తవ్యాలు అనేటువంటి అంశం మీద ఒక సదస్సు నిర్వహిస్తున్నాము. ఈవేళ మొత్తం ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ప్రతి రాజకీయ పార్టీ కూడా ఈవేళ మహిళలని ఉద్ధరించేశాము, లేకపోతే మహిళలకి మేము ఆ పథకాలు ప్రకటించాము, ఈ పథకాలు ప్రకటించామని అధికారంలో ఉన్నవాళ్ళు మేము ఇవి చేస్తాము అవి చేస్తాము అనేటువంటిది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాస్తవానికి ఇవాళ ప్రతి రంగంలో ఉన్నటువంటి మహిళలు కూడా అనేక రకాలైనటువంటి సమస్యల్ని వాళ్ళ ఎదుర్కొంటున్నారు. వ్యవసాయ రంగంలో రైతు కూలీలుగా పనిచేస్తున్నటువంటి మహిళలు, అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్నటువంటి మహిళలు వాళ్ళు అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, సాంస్కృతికపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ కూడా మనం రోజు పేపర్లోనూ టీవీల్లోనూ చూస్తూ ఉన్నటువంటివి. సరే, వీటన్నిటికీ కారణం ఏంటి, అసలు మనం చేయాల్సినటువంటిది ఏంటి అనేటువంటిది ఒక లోతుగా చర్చించాల్సినటువంటి అంశం ఉంది. ప్రజల్ని, మహిళల్ని దీని మీద మనం ఎన్లైటన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అన్నిటిలో భాగంగా ఏంటంటే మొత్తం మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి కారణాలు ఏంటి, మనం చేయాల్సినటువంటి కర్తవ్యాలు ఏంటనేటువంటి దాని మీద మేము ఈ రాష్ట్ర సదస్సును నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు దీనికి హాజరవుతారు. మీరందరూ కూడా ఆ రోజు ఆ కార్యక్రమానికి వచ్చి దీన్ని పబ్లిష్ చేయాల్సిందిగా కూడా మేము మీకు ఆ స్త్రీ విముక్తి సంఘటన.
లోతుగా పరిశీలిస్తే రోజురోజుకి మహిళల జీవితాలు మరింత సంక్లిష్టమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ రంగ సంక్షోభం కానివ్వండి, పారిశ్రామిక రంగాల్లో వస్తున్నటువంటి సంక్షోభం కానివ్వండి, ఈ పరిస్థితులన్నీ కూడా మెజారిటీగా ఉన్నటువంటి శ్రామిక మహిళల్ని అసంఘటిత రంగంలోకి నెట్టివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రోజుకి 14 గంటల నుంచి 16 గంటలు పనిచేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాల ఫలితంగా రోజుకి 8 గంటల పని అన్నది కానీ, సమాన పనికి సమాన వేతనం అన్నది కేవలం కాగితాల్లో మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మహిళల ఉపాధి, సాధికారత, స్వావలంబన వీటన్నింటి గురించి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వీటి గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. కానీ వాస్తవ పరిస్థితిని మనం పరిశీలించినప్పుడు మహిళలు తమ కుటుంబాల్ని సంరక్షించుకోవడం కోసం, తమ కుటుంబాల్ని బతికించుకోవడం కోసం వాళ్ళ మీద విపరీతమైనటువంటి చాకరీ పెరిగింది, శ్రమదోపిడీ పెరిగింది, లైంగిక వివక్ష రకరకాల రూపాల్లో పితృస్వామిక పీడన ఇవన్నీ పెరిగినటువంటి పరిస్థితి ఉంది. మహిళల శ్రమని ఈరోజు కారుచౌకగా సామ్రాజ్యవాద కంపెనీలకి, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి ఈరోజు కారుచౌకగా అందించేటువంటి వైపుగానే పాలకులు ప్రయత్నిస్తున్నారు తప్ప నిజమైనటువంటి మహిళల అభివృద్ధి కోసం ఎవరూ ప్రయత్నించట్లేదు. మహిళలు ఓటు బ్యాంకులుగానే ఈరోజు పాలక పార్టీలన్నీ చూస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు మహిళలు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు విద్యార్థులు కావచ్చు, లేకుంటే ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరి మీదైనా కూడా పితృస్వామిక పీడన పెరిగింది. లైంగికంగా రకరకాలుగా అత్యాచారాలు, దాడులు, హింస పెరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు.
రేపు 24 డిసెంబరు వేమూరి కళ్యాణ మండపంలో స్త్రీల సమస్యల మీద రాష్ట్ర సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సుకి మా కమిటీ నుంచి, రాష్ట్ర కమిటీ నుంచి సి విజయ్ గారు అధ్యక్షులు, లక్ష్మి గారు ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా నీరద గారు, డాక్టర్ గారు, ఏపీటీఎఫ్ నాయకులు మంజుల గారు, రైతు కూలీ సంఘం నాయకులు ఝాన్సీ గారు, రైతు కూలీ సంఘం స్టేటు కోశాధికారి లలిత కుమార్ గారు, రాష్ట్ర సహాయ కార్యదర్శి జనసాహితీ నుంచి రామకృష్ణ గారు, ఓపీడీఆర్ నుంచి హనుమంతరావు గారు అందరూ వచ్చి పాల్గొంటారు. మీరంతా మిమ్మల్ని అందరినీ మీడియాని ఆహ్వానిస్తున్నాం. మీరంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
స్త్రీముక్తి సంఘటన రాష్ట్ర కమిటీ వారు మహిళా సమస్యలు కర్తవ్యాలు అనే అంశం మీద డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10:30 గంటలకి వేమూరి కళ్యాణ మండపంలో రాష్ట్ర సదస్సు జరుపుతున్నారు. ఈ సదస్సులో మొత్తం మహిళలు వ్యవసాయ రంగ, పారిశ్రామిక రంగ, అట్లానే వివిధ వృత్తుల్లో ఉన్న, వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులుగా ఉన్న మహిళలు ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యలు, శ్రమ దోపిడీ, పితృస్వామిక దోపిడీ, లైంగిక దోపిడీ, కల్చరు, వీటన్నిటి మీద కూడా ముఖ్య వక్తలుగా ఈ పాయింట్స్.